ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలో బంగారం మరియు వెనుతలు ఏ విధంగా తెలుసుకుందాం అందుకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కన్సిమ్మ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాలతో ఉపయోగించే పదిరాములు గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల యాభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల ఆరు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి